Welcome to Ybrant TV. నేను మీ శివాని. గోవా, న్యూఢిల్లీ ఇలాంటి చోట్లకి ఫంక్షన్కి వెళ్తే తెలుగు వాళ్ళకి గుర్తింపే లేదు. గోవా ఫిలిం ఫెస్టివల్కి వెళ్ళిన నాకు అక్కడ మహానటుడు రామారావు గారి బొమ్మ లేదు, అక్కినేని నాగేశ్వరరావు గారి బొమ్మ కూడా లేదు. ఇది మన గుర్తింపు. మనం బాంబే, ఢిల్లీ, గోవా వరకు కూడా వెళ్ళలేకపోయాము. 2007లో వజ్రోత్సవ వేడుకల్లో మెగాస్టార్ చిరంజీవి చెప్పిన మాటలివి. ఆ రోజు ఈ మాటలు చిరు నోటి నుంచి వచ్చినా కూడా దాదాపు సౌత్ ఇండియా యాక్టర్స్ అందరికీ అభిప్రాయం ఇదే అన్నప్పుడు తెలిసింది. కానీ కాలం ఎంత విచిత్రమైనది కదా. దశాబ్ద కాలం తిరిగేసరికి సౌత్ ఇండియన్ ఇండస్ట్రీ దశ దిశ అన్ని మారిపోయాయి. ఇప్పుడు బాంబే, గోవా, ఢిల్లీయే కాదు, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు తెలుగు సినిమా దూసుకుపోతుందనే చెప్పాలి. సౌత్ ఇండియన్ చిత్రాలు బాలీవుడ్ను రాజమేలుతున్నాయి. ఇప్పుడు బాహుబలితో మొదలైన ఈ తుఫాను కేజీఎఫ్, RRR, Pushpa, Kantara, Salaar, Hanuman, ఇప్పుడు kalki 2898 ADతో పెద్ద సునామీగా మారిపోయింది. అసలు కల్కికి ఇప్పుడు నార్త్లో వచ్చిన రివ్యూలు, థియేటర్ దగ్గర పబ్లిక్ రెస్పాన్స్ గనక చూస్తుంటే తెలుగోడికి, దక్షిణాది అభిమానులకి గర్వంతో గుండె ఉప్పొంగిపోతుందనే చెప్పాలి. అసలు కొంతమంది నార్త్ ఆడియన్స్ అయితే తెలుగు చిత్రాలకి అదే విధంగా సౌత్ సినిమాలకి సెల్యూట్ అని చెప్తుంటే ఇంతకన్నా మనకి ఏం కావాలి అనిపిస్తోంది. ఇక ఇలాంటి జైత్ర యాత్రకి దారి చూపించింది మాత్రం ఖచ్చితంగా దర్శకధీరుడు రాజమౌళియే. రెబల్ స్టార్ ప్రభాస్ అనేది ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే మనము. అయితే బాహుబలి ఇచ్చిన ఆ ఊపుతోనే ప్రభాస్ ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా స్టార్ అయిపోయారు. అసలు ఇప్పుడు బాలీవుడ్ సూపర్ స్టార్స్ అయిన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అదేవిధంగా అమీర్ ఖాన్లకి ధీటుగా ప్రభాస్కి అక్కడ స్టార్డమ్ ఉంది. ఇక వాళ్ళ సినిమాలను మించి ప్రభాస్ చిత్రాలకి ఓపెనింగ్స్ వస్తున్నాయంటే మీరే అర్థం చేసుకోవచ్చు అక్కడ దూకుడు ఏ రకంగా ఉందో, రేంజ్ ఏంటో. ఇక ఇప్పుడు కల్కి సినిమా చూసిన నార్త్ ఆడియన్స్ అందరు కూడా మరోసారి బాలీవుడ్ను ఏకిపరుస్తున్నారు. సౌత్ ఇండియా నుంచి వస్తున్న చిత్రాలను చూసి బాలీవుడ్ ఇప్పటికైనా సిగ్గుపడాలి అంటూ తిడుతున్నారు. ఇక కాంత్రయం కాదు, ఇప్పుడు ప్రభాసే ఇండియాలో నెంబర్ 1 అని వాళ్ళు అందరు కూడా చెప్తూ ఉంటే ప్రతి సౌత్ ఇండియన్ ఫ్యాన్స్ కాలర్ ఎగరేసుకుని తిరుగుతున్నారనే చెప్పాలి. ముంబై, పంజాబ్, ఢిల్లీ ఇలా ఎక్కడ చూసినా కూడా కల్కికి తిరుగులేదు. ఇలానే తెలుగు సినిమా, సౌత్ చిత్రాలు మరిన్ని అద్భుతమైన ప్రాజెక్టులను కూడా చేపట్టాలని ప్రతి ఒక్కరు కూడా మనసారా కోరుకుంటున్నారు. For more updates subscribe to Ybrant TV.